వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఒక్కసారి మనందరం కలిసి మొదటి శ్లోకం రెండో శ్లోకం అందాం. అన్న తర్వాత వ్యాఖ్యానం చేస్తే మీకు అది బాగా దాని మీద ఊంచుకునే అవకాశం కలుగుతుంది. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః దివ్యధునీ మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే. ఈ శ్లోకాన్ని ప్రారంభం చేస్తూ శంకర భగవత్పాదులు దివ్యధుని మకరందే అంటూ ప్రారంభం చేశారు. దివ్యధుని, ధుని అంటే ప్రవాహము, వాయువు చేత కదిలేటటువంటి ప్రవాహము కలిగిన దాన్ని సంస్కృతంలో ధుని అని పిలుస్తారు. దివ్యధుని అంటే దివ్యమైన ప్రవాహము కలిగినది. దివ్యమైన ప్రవాహము కలిగినది ఆకాశగంగ. ఎందుకంటే మూడుగా విస్తరించి ప్రవహించినటువంటిది గంగే. ఊర్ధ్వలోకాల్లో స్వర్గలోకమునందు ఆవిడ మందాకిని అన్న పేరుతో ప్రవహించింది. అందుకే శంకరులు అది సూచించడానికి దివ్యధుని మకరంది అన్నారు. మందాకిని అన్న పేరుతో స్వర్గంలో, భాగీరథి అన్న పేరుతో భూలోకంలో, భోగవతి అన్న పేరుతో పాతాళలోకంలో ఒకే గంగ మూడు పేర్లతో ప్రవహించింది కాబట్టి ఆవిడికి త్రిపథగా అని పేరు. ఇప్పుడు శంకరులు అంటున్నారు దివ్యధుని మకరంది. మకరందము అంటే తేనె. తేనె ప్రవాహముగా కలిగినది. ఆ తేనె ప్రవాహమే గంగగా కలిగినది. ఏది? పరిమళ పరిభోగ సచ్చిదానంది. పరిమళము అన్న మాటకి గంధము అన్న మాటకి ఒక తేడా ఉంటుంది. మీరు కొంచెం జాగ్రత్తగా దాన్ని పరిశీలించవలసి ఉంటుంది. గంధము అంటే సహజముగా వస్తువును అంటి ఉంటే గంధం అంటారు. గంధపు చెక్క ఉందనుకోండి, దాని యందు సువాసన అంతర్లీనంగా ఉంటుంది. పరిమళము అంటే ఏదైనా అలదడం చేత వచ్చేటటువంటి సువాసనకి పరిమళము అని పేరు. నా మీద ఏదో పన్నీరు చల్లారనుకోండి, అప్పుడు నేను వేసుకున్నటువంటి వస్త్రం సువాసనని వెదజల్లుతుంది. అప్పుడు పరిమళ భరితముగా ఉంది అనాలి, అంతేగాని సుగంధభరితముగా ఉన్నది అనకూడదు. సుగంధభరితము అంటే సహజంగా ఆ వస్త్రానికి వాసన ఉంటే సుగంధభరితం, అలా లేకపోతే పరిమళ భరితం. పరిమళ భరితము అంటే వేరొక దాని స్పర్శ చేత ఆ వాసన వస్తోంది అని. కాబట్టి దివ్యధుని మకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే. భోగ అంటే అనుభవించడం, పరిభోగ అంటే ఎంత అనుభవించినా తనివి తీరకపోవడం. పరిభోగ, పరిమళ పరిభోగ సచ్చిదానందే. ఆ పరిమళమును ఎంత అనుభవించినా తనివి తీరడం అనేటటువంటిది లేని రీతిలో భాసించేటటువంటి సచ్చిదానంద స్వరూపమైన పరిమళము కలిగినది. ఏమిటి రెండు? ఈ రెండు ఏమిటో మూడో పాదంలో చెప్తున్నారు. శ్రీపతి పదారవిందే. ఆ పై రెండు లక్షణాలు కలిగినవి శ్రీపతి యొక్క పాదారవిందములు. ఇక్కడ మీరు కొంచెం జాగ్రత్తగా గమనించాలి. శంకరాచార్యకృతమైనటువంటి స్తోత్రాల్లో మీతో నేను మనవి చేశాను, ఒక మాటని తీసి మీరు ఇంకొక మాటని ప్రత్యామ్నాయంగా వాడలేరు. శంకరుల సాహిత్యం మీద బాగా ప్రవేశం ఉన్న పెద్దలు ఏమంటారంటే, శంకరుల యొక్క రచన ఎలా ఉంటుంది అంటే పొదుపరి అయిన ఇల్లాలి వంటశాల నిర్వహణలా ఉంటుంది అంటారు. అంటే అదేమిటండి అంటారేమో, మార్చి వచ్చిందో ఇన్కమ్ ట్యాక్స్ చాలా కట్ అయిపోతుంది, ఏదో నామినల్గా మాత్రమే జీతం వస్తుంది, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఈసారి కొంచెం సర్దుకోవలసి ఉంటుంది అంటే ఏం పర్వాలేదు, ప్రతీ నెల 10,000 ఇచ్చేవారు కదా, ఒక 1000 రూపాయలు ఇవ్వండి అని ఒక్క పూట కూడా కూర కొనకుండా చేసినది చేయకుండా ఒకరోజు పులుసు ఓ రోజు పచ్చడి చేసి పెట్టినా అమృతంలా చేసి పెట్టగలిగినటువంటి భార్య వంటశాలని ఎంత పొదుపరితనంతో నిర్వహించి రుచికరంగా చేస్తుందో శంకరాచార్యుల వారి పదప్రయోగం కూడా అంత అందంగా ఉంటుంది. ఆయన ఒక పదం వేశారు అంటే దాని వెనక ఏదో నిగూఢమైన అర్థం ఉంటుంది తప్ప పిలిచినా సరే ఏదో పేరు పెట్టి పిలిచేద్దామని ఆయన పిలవరు. ఆ శ్లోకానికి, ఆ సందర్భానికి, ఆ పిలుపుకి ఏదో ఉంటుంది రహస్యం. అందుకే అసలు సౌందర్యలహరి మొత్తం మీద శంకరాచార్యుల వారు అమ్మవారిని పిలిచింది కేవలం ఒక 5-6 నామాలతో. అంతకన్నా ఆయన ఎక్కడ వాడలేదు అమ్మవారి మీద నామాలు. ఆయనకి చేతకాక కాదు, అది ఆయన రచనా వైచిత్రి. ఆయన అలా మాట్లాడతారు. అంత అందమైనటువంటి కవనం శంకర భగవత్పాదులు. కాబట్టి ఆయన అంటున్నారు ఇప్పుడు శ్రీపతి పదారవిందే, అవి శ్రీపతి యొక్క పాదారవిందములు. పిలిచినప్పుడు ఏమని పిలిచారు? విష్ణో అని పిలిచారు. ఇప్పుడేమంటున్నారు? ఆయన శ్రీపతి అంటున్నారు. ఈ పైన చెప్పిన రెండు లక్షణాలు అంటే దివ్యమైనటువంటి గంగా ప్రవాహము మకరందముగా కలిగినటువంటివి, ఎంత అనుభవించినా విసుగురావడం అన్నది లేకుండా ఇంకా ఇంకా అనుభవించాలనేటటువంటి కోరికలను పుట్టించగలిగినటువంటి దివ్యమైన పరిమళము కలిగినటువంటి సచ్చిదానంద స్వరూపమైన ఆ పాదములు శ్రీపతి పదారవిందములు. అవి శ్రీపతి యొక్క పాదారవిందములు. ఆయన ఆ అరవిందము అన్న మాట మీరు తీసేస్తే అక్కడ ఇంకొక మాట కూడా వెయ్యొచ్చు. అరవిందము అన్నదానికి అర్థం పద్మము. సూర్యకిరణ స్పర్శ చేత విచ్చుకుంటే పద్మం, చంద్రకిరణ స్పర్శ చేత విచ్చుకుంటే సరోజ కమలం. కానీ శంకర భగవత్పాదులు ఇక్కడ అరవిందము అన్నారు, పద్మము అన్న మాట వేయలేదు. మనం సాధారణంగా ఏమంటామంటే పాదపద్మములు అంటాం. స్వామి మీ పాదపద్మములను ఆశ్రయించామంటాం. కానీ శంకరులు పాదపద్మం అనలేదు ఇక్కడ. ఏమీ అలా అనకూడదనే, అయితే యతీప్రాస సరిపోవనా? కాదు. ఆయన ఏదైనా అన్నారంటే చాలా నిగూఢమైన రహస్యం. అరవిందము అంటే ఒక అర్థం వస్తుంది, పద్మము అంటే ఒక అర్థం వస్తుంది. రెండూ పిలిచేది పువ్వుని. కానీ అరవిందము అన్న మాటకు అర్థం ఏంటంటే కేసరములు కలిగినది అని అర్థం. కేసరములు ఉంటే పుప్పుడు ఉంటుంది, పుప్పుడి ఉంటే మంచి పరిమళం ఉంటుంది, ఆ పుప్పుడి యొక్క వాసన ఉంటుంది. పైన శ్లోకంలో పరిమళ అన్న మాట వాడారు. దాన్ని సమర్థించాలంటే కేసరములు కలిగినదై ఉండాలి ఆ పువ్వు. అందుకని శ్రీపతి యొక్క పాదములు అరవిందములు. అరవిందములు అంటే కేసరములు కలిగినటువంటి పద్మములు, వాటితో పోల్చారు ఆయన. ఇక్కడ మీరు ఒక చిన్న చమత్కారాన్ని పట్టుకోవాల్సి ఉంటుంది.
మనం సాధారణంగా భగవంతుని యొక్క అంగములను చెప్పేటప్పుడు ప్రతిదాన్ని పద్మం అంటాం. నయనారవిందం, పాదారవిందం, హృదయారవిందం, ముఖారవిందం. ఏమిటండి అది? ఏమైనా అర్థం ఉందా? కన్ను పద్మమే, ముఖము పద్మమే, ఆఖరికి అదేంటి కాళ్ళు పాదాలు పద్మమే, హృదయము పద్మమే. అలా ఉంటాయా? పద్మం ఎలా ఉంటుంది? చక్కటి దళములతో ఉంటుంది. దళములు అన్నీ ఇలా గుండ్రంగా ఉండేటటువంటిది పద్మం. పద్మానికి పాదాలకి ఏమిటండి పోలిక? ఏమి లేదు కదా. పద్మములు చాలా కోమలంగా ఉంటాయి, సువాసన వెదజల్లుతూ ఉంటాయి, పైగా సూర్యాస్తమయం అయితే వాడిపోతాయి. ఆ పద్మములకు పాదములకు సమానమైనటువంటి ధర్మం లేదు నిజానికి. పద్మంలా పాదం ఉండదు, పద్మంలా హృదయం ఉండదు, పద్మంలా కన్ను ఉండదు. కానీ నయనారవిందం, పాదారవిందం, ముఖారవిందం, ఆఖరికి ఇంకా అవకాశం ఉంటే హస్తారవిందం, అన్నీ అరవిందాలే. ఏమిటి అరవిందాలు? అది అరవిందం అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? మీరు జాగ్రత్తగా పట్టుకోవాలి. ఎందుకు అలా అంటారో తెలుసా? ఈశ్వరుడి విషయంలో అన్నిటినీ అరవిందములతో ఎందుకు పోలుస్తారంటే ఒక్క కారణానికే పోలుస్తారు. అరవిందం ఎక్కడ పుడుతుంది? పద్మం ఎక్కడ పుడుతుంది? బురదలో పుడుతుంది. బురదలో తామర మొగ్గ పుట్టినప్పుడు దానితో పాటే పుట్టినవి కొన్ని ఉంటాయి. కప్పలు అక్కడే ఉన్నాయా? చేపలు అక్కడే ఉన్నాయా? పురుగులు అక్కడే ఉన్నాయా? ఈగలు అక్కడే ఉన్నాయా? ఇవన్నీ ఒంటికి బురద అంటించుకుంటాయి. అదొక్కటే బురద అంటించుకోదు. అంటించుకోకుండా బురదలో పుట్టి సూర్యకిరణం పడితే విచ్చుకుంటానని కాసు కూర్చుంటుంది. సూర్యకిరణం పడితే విచ్చుకుంటుంది. బురదలో పుట్టినటువంటి పద్మంలో తేనె ఉంటుంది, తీయటి తేనె. ఈ పద్మంతో పాటే పుట్టి పెరిగాయి పక్కనే చేపలు, పురుగులు, కప్పలు, ఇవన్నీ. వాటికి ఎప్పుడూ తెలియదు ఆ పద్మంలో తేనె ఉందని. అవి ఆ తేనె తాగే ప్రయత్నం కూడా ఎప్పుడూ చెయ్యవు. ఏది చేస్తుంది అందులో ఉన్న తేనె తాగే ప్రయత్నం? ఆ బురదలో ఉండకుండా పక్కన ఎక్కడో వనంలో ఉన్నటువంటి తుమ్మెద తెలుసుకుంటుంది ఈ పద్మంలో తేనె ఉందని. అది ఎగిరి వచ్చి ఈ పద్మం మీద వాలి పద్మంలో తేనె తాగుతుంది. పద్మంతో కలిసి ఆ బురదలో పుట్టినంత మాత్రం చేత పద్మంలో ఉన్న తేనె పద్మం పక్కన ఉన్న చేపకి కప్పకి తెలియకపోయినా పక్కనున్న తుమ్మెదకి తెలుసున్నట్టే భగవంతుని యొక్క అవయవముల యందు తన దృష్టి కేంద్రీకరించి ధ్యానము చేసినప్పుడు ఆయన యొక్క అవయవములలోంచి స్రవించేటటువంటి మందార మకరంద పానము చేసి మత్తెక్కగలిగినటువంటి హృదయము ఎవరికి ఉందో వాడు తుమ్మెద. అప్పుడది అరవిందము.
మీరు తుమ్మెద కావాలి, అది అరవిందము కావాలి. భగవంతుని నయనారవిందము అని నోటితో అనడం కాదు, అది ఎప్పుడు నయనారవిందం. మీరు తుమ్మెదైతే మీరు ఎలా తుమ్మెదవ్వాలి అంటే, ఆయన కంటిని మీరు చూసేటప్పుడు అదే దృష్టితో, తదేక దృష్టితో చూడడం వల్ల మీ ఇంద్రియాలన్నీ వెనక్కి వచ్చేసి అబ్బా అని ఆ సౌందర్యాన్ని పానం చేయడంలో మీరు మత్తెక్కిపోయి పరమ సంతోషంతో అలా ఉండిపోయారనుకోండి. ధ్యానంలో ఒక కంటిని చూసి అలా ఉండిపోయారనుకోండి. ఇప్పుడు మీ 5 జ్ఞానేంద్రియములు, మనస్సు అనబడేటటువంటి 6 కాళ్లతో కూడిన షట్పది మనస్సు, మనస్సు అనబడేటటువంటి భృంగము భగవంతుని యొక్క ఏ అవయవము అరవిందముగా ధ్యానంలో కనపడిందో దాని మీద వాలి ఉండిపోయి అందులో ఉన్న మకరందాన్ని పానం చేస్తోంది. ఇప్పుడు అది అరవిందం. మీరు భృంగము కాకపోతే అది వాచికంగా అరవిందమేమో కానీ అది ఎప్పటికీ అరవిందము మాత్రము కాలేదు భగవంతుడి విషయంలో. భగవంతుడి విషయంలో ఆ అవయవం మీరు చూసేటటువంటి అంగప్రత్యంగములలో ఏది చూస్తున్నారో అది ఎప్పుడు అరవిందమవుతుంది అంటే మీరు భృంగము కాగలిగితే. మీరు భృంగము అంటే మీరు షట్పది కావాలి. 6 కాళ్ళు కలిగినటువంటి తేనెటీగ మీరు కాగలగాలి. మీరు 6 కాళ్ళు ఉన్నటువంటి తేనెటీగ అయితే, తేనెటీగ అవడం అంటే శారీరకంగా మారిపోమ్మని కాదు నా ఉద్దేశ్యం, మీతో మనవి చేశాను. షట్పది అంటే 6 కాళ్ళు ఉన్నది. మీ పంచేంద్రియములతో కూడినటువంటి మనస్సు 5 ఇంద్రియాలలో ఉన్న శక్తుల్ని పట్టుకుని భగవంతుని యొక్క అవయవం మీద అలా నిలబడిపోవాలి. నిలబడిపోయి అదే పనిగా ధ్యానం చెయ్యగలిగితే అది అరవిందము. ఇప్పుడు అలా ధ్యానం చెయ్యాలి అంటే మీలో కూడా ఒక తామర పువ్వు ఉండాలి. ఇది గమ్మత్తు. మీలో తామర పువ్వు ఏమిటో తెలుసా అండి? మీలో ఉండే తామర పువ్వు మీ మనస్సే మళ్ళీ పద్మం. మీ మనస్సు ఎటువంటి పద్మంగా ఉండాలంటే ఇప్పుడు అందులో కూడా మకరందం ఉండాలి. అందులో కూడా మకరందం ఉంటే ఆయన భృంగమై మీ దగ్గరికి వస్తాడు. అది ఎలా వస్తాడు అంటే శంకర భగవత్పాదులు శివానంద లహరిలో చూపించారు ఈ రహస్యాన్ని. భృంగీచ్ఛానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనీషు నపునః సాక్షాన్మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః అని పిలిచారు ఆయన. అంటే భృంగీచ్ఛా నటనోత్కట నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవా హ్లాదో నాదయుతో మహాసితవపు పంచేషునాచాధృత. నా హృదయమనేటటువంటి పద్మమునందు భక్తి అనబడేటటువంటి మకరందము నిండిపోయి ఉంటే, భక్తితో నిండిపోయి ఉందనుకోండి, ఇప్పుడు నా హృదయం అనేటటువంటి పద్మంలో ఉన్న భక్తి అనే మకరందాన్ని తాగడానికి ఓ భృంగం వస్తుంది. అదే భృంగం ఈశ్వరుడే. ఆవిడ భృంగి. ఎందుకని శ్రీశైలంలో ఆవిడ భ్రమరాంబ. భ్రమరాంబ అంటే ఆవిడ భృంగి అంటే, భృంగి అంటే ఆడతుమ్మెద. ఆవిడ ఆడతుమ్మెద అయితే ఆయన మగ తుమ్మెద. ఇప్పుడు తుమ్మెద కాబట్టి ఆయన షట్పది, ఆయన ఆరు కాళ్ళు ఉన్నవాడు. ఇప్పుడు ఆ తుమ్మెద ఏం చేస్తుంది? ఈ తేనె తాగడానికి వస్తుంది. ఆ తుమ్మెద ఈ తేనె తాగడానికి వచ్చింది, ఈ తుమ్మెద ఆ తేనె తాగడానికి వెళ్ళింది. రెండు ఒకరిలో ఉన్న తేనె ఒకటి తాగుతున్నాయి. ఇది ఎంత చిత్రమైనటువంటి పరిస్థితి చూడండి. అసలు ఇక్కడ ఆ తేనె లేకపోతే, ఇక్కడ మీరు భృంగము కాకపోతే, మీరు షట్పది కాలేకపోతే, మీరు ఈశ్వరుడి యొక్క అవయవముల దర్శనమునందు అటువంటి తాదాత్మ్యమును పొందలేరు. అది పైకి నోటితో పాడడానికి, నోటితో చెప్పడానికి బాగుంటుందేమో. శ్రీ సూక్తంలో ఒక మంత్రం ఉంది. అమ్మవారిని వర్ణన చేస్తూ పద్మాననే పద్మాసనే పద్మవూరు పద్మాక్షి పద్మసంభవే అని అన్ని పద్మంతోనే పోల్చి చెప్తాం అమ్మవారిని. అది పోల్చి చెప్పడం కాదు, మీరు చూసేటప్పుడు అమ్మవారి వంక చూసినప్పుడు మీ మనసు భృంగమై వెళ్ళి అలా వాలాలి. మీరు అలా వాలారనుకోండి, మీ భక్తిని చూసి ఆవిడ భృంగమై వచ్చి భృంగి అయ్యి వచ్చి ఆవిడ ఇక్కడ కూర్చుంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఆడతుమ్మెద మగ తుమ్మెదగా భార్యాభర్తలు ఎక్కడ? శ్రీశైలంలో. అదేమిటంటే మరి విష్ణు స్తోత్రం కదా మీరు చెప్తున్నది అనుకోకండి. శివకేశవులని ఇద్దరు ఉండరు, ఉన్నది ఒక్కటే పదార్థం, అలా సందర్భాన్ని బట్టి మారుతుందంతే. ఇప్పుడు ఆయన మీ మనసులోని భక్తి మకరందాన్ని తాగుతాడు, మీరు ఈశ్వరుడి యొక్క అవయవములలో ఉండేటటువంటి ఆ మీ ధ్యానావస్థలో ఆ ఆనందమకరందాన్ని మీరు గ్రోలుతారు, ఆ తన్మయావస్థ మీరు పొందుతారు. మీ భక్తిని తాగుతూ ఆయన పొంగిపోతూ ఆయన వాలి ఆయన అలా నిలబడిపోతాడు. ఇది ఈ స్థితి కలిగితే, ఆ భక్తి మీ యందు అంకురిస్తే అప్పుడు మీరు అరవిందమన్న స్థాయిని అనుభవించగలరు. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. అన్నమాచార్య స్వామి వారి కీర్తనలో ఒక కీర్తన ఉంది. అందులో ఆయన అంటారు, పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటారు. నేను వెంకటేశ్వరుడి యొక్క పాదములను చూశాను. ఏ పాదములు? పాదముల జంట కంటి, రెండు పాదములను నేను చూశాను. ఎలా చూశారు?
ఈ కంటితో చూడలేదు. మీరు చాలా జాగ్రత్తగా పసిగట్టాలి. ఈ కంటితో చూశాను అని అన్నమాచార్యుల వారు చెప్పట్లేదు. ఆయన ఏ కంటితో చూశారట? పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి. పరమయోగీంద్రులకు మాత్రమే భావములో కనిపించేటటువంటి పాదముల జంట నేను చూశానన్నారు. ఏ కంటి నకిలాండకర్త నధిపుని కంటి కంటి నధిపుని వేడుకొంటి అన్న ఆయన వెంకటేశ్వర స్వామి వారి నిజపాద దర్శనం ఉందిగా, చూడలేదా? అందులో కనపడలేదా ఆయనకి పాదాలు? స్వామివారి నిజపాద దర్శనం చేసాం, ఆయన పాదాలు చూసొచ్చామంటాం కదా మనం. మరి అన్నమాచార్యుల వారికి ఎవరు చూపించలేదా? శుక్రవారం నాడు మీరు విసినికర్ర ఆపండి సార్, మీరు విసినికర్ర ఆపు చేసేయండి. ఆయన శుక్రవారం నాడు కూడా వెంకటాచలంలోకి వెళ్ళినట్లుగా సాక్ష్యాధారాలు ఉన్నాయిగా. కంటి శుక్రవారము నాడు అని కీర్తన చేశారుగా. అంటే వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం జరిగినప్పుడు ఆ పాదముల జంటని ఆయన చూశారుగా, శుక్రవారం నాడేగా నిజపాద దర్శనం. కాబట్టి ఆయన చూసి ఉండి ఉండాలి కదా. మరి నేను ఈ కంటితో చూశాను అని అనకుండా పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటే ఇప్పుడు ఆయన మాంసనేత్రంతో చూశారా, యోగంలో ధ్యానంలో చూశారా? అంటే బాహ్యనేత్రంతో చూడలేదు ఆయన. బాహ్యనేత్రంతో అలా ఒకసారి చూసి ఉండొచ్చు, కానీ అసలు ఎప్పుడు చూశారు పాదాలని అంటే పరమయోగి అయి చూశారు. యోగి అంటే పతంజలి యోగశాస్త్రంలో చెప్తాడు, అనేన యుజ్యతే ఇది యోగ. అనేకముగా ఉన్నది ఒకటైపోవాలంటే ఇంద్రియములన్నిటినీ కట్టడి చేసి వెనక్కి తీసేయాలి. ఇంకా ఇంద్రియములు పైకి చూడడం ఉండకూడదు. ఈ కన్ను తెరిచి ఉన్నా బయట దాన్ని చూడకూడదు. ఈ చెవికి ఏవి వినపడకూడదు. వినపడకూడదంటే చెవి విన్నా దాన్ని మనసు గ్రహించకూడదు. కన్ను చూసినా మనసు పుచ్చుకోకూడదు. దీనికి ఎవరైనా తగిలినా మనసు పుచ్చుకోకూడదు. మరి మనసు ఎక్కడికి వెళ్ళాలి? యోగమునందు లోపల మనసు భావన చేసింది. భావనాబలం మనసుది. మనస్సు భావనలో చూస్తోంది వెంకటేశ్వరుడి పాదాలని, బాహ్యంలో కాదు చూస్తున్నది, భావనలో. భావనలో చూస్తే ఏం కనపడుతుంది? బాహ్యంలో చూసిన దానికి భావనలో చూసిన దానికి తేడా కనపడుతుందా? నేను ఇలా వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి పాదాలు చూస్తే చూసేదానికి, ధ్యానంలో చూసేదానికి ఏమైనా తేడా వస్తుందా? వస్తుంది. ఎందుకు వస్తుందో తెలుసా అండి? మీరు వెంకటేశ్వర సుప్రభాతంలో ఒక శ్లోకం వినుంటారు. తేలిగ్గా చెప్పడానికి ఆ సుప్రభాత శ్లోకాన్ని తీసుకుంటే మీకు అందరికీ అది చిరపరిచితం కాబట్టి. రేఖామయధ్వజ కలశాత పత్ర వజ్రాంకుశాంబరుహకల్ప కశంక చక్రై భవ్యైరలంకృతతలౌ పరతత్వ చిహ్నై శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటాం.
శ్రీ వెంకటేశ్వర, నేను నీ పాదములకు శరణాగతి చేస్తున్నాను. ఆ పాదముల యొక్క అరికాళ్లలో ఏమున్నాయో తెలుసా? రేఖామయధ్వజ సుధాకలశాత పత్ర వజ్రాంకుశాంబురుహకల్పక శంఖ చక్రై. శంఖము, చక్రము, అమృతపాత్ర, నాగలి మొదలైనటువంటి దివ్యమైనటువంటి చిహ్నములు ఆ అరికాళ్లలో ఉన్నాయి. ఆ అరికాళ్లలో ఉన్నటువంటి దివ్యమైన చిహ్నములను నేను చూస్తున్నాను. ఇప్పుడు నాకు ఒక విషయాన్ని మీరు చెప్పండి. మీరు బాహ్యంలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెడితే ఆయన అరికాళ్ళు మీకు కనపడతాయా? కనపడవు. ఎందుకు కనపడతాయి? ఆయన అరికాళ్ళు ఆయన ఇలా పైకెత్తి మీకు చూపిస్తే మీకు కనపడతాయి కదండి. లేకపోతే ఏం కనపడతాయి? పాదముల యొక్క ఉపరితలములు మాత్రమే మీకు కనపడతాయి తప్ప అరికాళ్ళు కనపడవు. అరికాళ్ళు కనపడాలంటే ఆయనే తన పాదాన్ని ఇలా పైకెత్తాలి. ఇలా పైకెత్తాలంటే ఆయన నిలబడి ఉంటారు వెంకటేశ్వర స్వామి వారు. నిలబడి ఉన్న వెంకటేశ్వర స్వామి ఇలా ఎత్తి చూపించడం అంటే ఎలా కుదురుతుంది? కష్టం కదా. అప్పుడు ఆయన ఈ వెనక వాటి మీద ఆ ఊంచుకుని నిలబడాలి. అప్పుడు మీరు కింద కూర్చునేదో ఇలా వంగుని చూడాలి. అంటే ఇప్పుడు మీకు బాగా కనపడాలంటే ఆయన ఏం చెయ్యాలి? ఆయన కూర్చోవాలి. ఇది పరమయోగీంద్రులకు భావగోచరమైన. అందరూ నిలబడిన వాణ్ణి చూస్తే కూర్చున్న వాణ్ణి చూశా నేను. ఎక్కడ? నా ధ్యానంలో చూశాను. ఎందుకు లొంగాడు? కూర్చుని ఎందుకు కనపడ్డాడు అంటే ఆయన భక్తికి లొంగాడు. అన్నమాచార్యుల వారి భక్తికి లొంగి, ఓయ్ వచ్చావా అన్నమయ్యా రా అని ఆయన అకస్మాత్తుగా సింహాసనం మీద కూర్చుని దా దగ్గరికి రా అని వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు? ఇలా వంగి నమస్కారం చేస్తుంటే రెండు కాళ్ళు పైకెత్తి అన్నమాచార్య శిరస్సు మీద ఉంచారు. ఒక ఈశ్వరుడు కానీ గురువు కానీ ఇచ్చేటటువంటి గొప్ప వైభవం ఏమిటంటే ఆయన పాదములను తీసి ఆ శిష్యుడి యొక్క తల మీద ఉంచుతారు. ఇప్పుడు ఈ తల మీద పాదములు పెడితే బాగానే పెట్టారని ఊరుకుంటారా? ఊరుకోరు. ఆ పాదముల కింద ఏమున్నాయో చూడ్డానికి ఇది శంకరాచార్యులు వారి శివానంద లహరిలో ఒక చోట చేశారు ఆ శ్లోకం. గృహీత్వా హస్తాభ్యాం శిరసి నయనే వక్షసి వహన్ అంటారు. ఈశ్వరుడు తన పాదములు పైకెత్తి మీ తల మీద పెట్టారనుకోండి, మీరు సంతోషంగా ఇలా రెండు పాదములను చేతుల్లో పట్టుకుని ఇలా కళ్ళకద్దుకుని మీ తల మీద పెట్టుకుని మీ గుండెల మీద పెట్టుకుని మీరు పొంగిపోతారా? పొంగిపోతారా? పొంగిపోరా? పొంగిపోతారు కదా. అంతేగాని తల మీద పెడితే తల మీద పెడితే అక్కడ పెట్టేస్తే పెట్టేసి ఊరుకుంటారా? ఇలా గబగబా రెండు పట్టుకుని రెండు చేతులతో పట్టుకున్న పాదాలని తల మీద పెట్టుకుంటారు. తల మీద పెట్టుకున్నవి తనివి తీరకి ఇలా కళ్ళకద్దుకుంటారు. అద్దుకున్నవి ముందుకు తిరిగి గుండెల మీద పెట్టుకుంటారు. గృహీత్వా.